కనిపిస్తుంది కదా. సో ఈ టెంపుల్ నుంచి మనకి వన్ పాయింట్ టూ కిలోమీటర్ వస్తుంది మన వెంచర్ దగ్గరికి. మరొక సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చేసామండి. మన వెంచర్ వచ్చేసి పరిటాలలో ఉందండి. ఇది వచ్చి మనకి పరిటాలలో ఉన్న టెంపుల్ అండి. హైవే ఫేసింగ్ కనిపిస్తుంది కదా. సో ఈ టెంపుల్ నుంచి మనకి వన్ పాయింట్ టూ కిలోమీటర్ వస్తుంది మన వెంచర్ దగ్గరికి. టెంపుల్ చూసాం కదండి. ఆ టెంపుల్ దగ్గర నుంచి మనకి ఇలా హైవే మీద వెళ్ళిపోవాలి. హైవే నుంచి లెఫ్ట్ సైడ్ కి సర్వీస్ రోడ్ లోకి వెళ్తే మన వెంచర్ వచ్చేస్తుంది. కనిపిస్తుంది కదండి, ఇది సర్వీస్ రోడ్డు కనిపిస్తుంది కదండి. ఇది హైవే కానుకున్న సర్వీస్ రోడ్డు. సో మనకి సర్వీస్ రోడ్ నుంచి కూడా మనకి ఎంట్రన్స్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదండి, మనం ఈ రూట్ లో ఈ రూట్ లో నుంచి మనం మన వెంచర్ దగ్గరకు వచ్చేసాము. అక్కడ కనిపిస్తుంది కదా, హైవే పక్కన సర్వీస్ రోడ్ నుంచి మనకి ఇంకొక ఎంట్రన్స్ కూడా పడుతుంది. ఇదంతా వచ్చేసి మనకి పరిటాల విలేజ్ రోడ్ అండి, కనిపిస్తుంది కదా. సో ఈ విలేజ్ రోడ్డుకి రైట్ సైడ్ వచ్చేసి మన ప్రాజెక్ట్ అనేది కనిపిస్తుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో మన ప్రాజెక్ట్ కి ఒక సెవెన్ ఏకర్స్ డిస్టెన్స్ లో అమృత్ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ అనేది మనకి నియర్ బై నియర్ బై ఉందండి. కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి అమృత్ సాయి ఇంజనీరింగ్ కాలేజ్. ఇందాక మనం వచ్చేటప్పుడు రూట్ లో టెంపుల్ చూసాం కదండి, ఆంజనేయ స్వామి ఉన్న టెంపుల్, అదిగోండి అది కూడా మన ప్రాజెక్ట్ కి దగ్గర నుంచే కనిపిస్తుంది. ఇప్పుడు మనం మన వెంచర్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మనకి మొత్తం ట్వంటీ సిక్స్ ఏకర్స్ ల్యాండ్ అండి. ఇవి వచ్చేసి మనకి forty feet roads. Already drainage system అనేది మనకి కంప్లీట్ అయిపోయింది. కాంపౌండ్ వాల్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మనకి కంప్లీట్ అయిపోయింది. అండ్ ప్లాంటేషన్ కూడా చూసారు కదా, మనకి పూర్తిగా కంప్లీట్ అయిపోయింది ప్లాంటేషన్ కూడా. మనకి ఎయిటీ పర్సెంట్ వర్క్ అంతా కూడా మన వెంచర్లో ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. రిమైనింగ్ ఏదైనా ఉందంటే black top roads and electricity ఒకటే పెండింగ్ ఉంది. ఇది వచ్చేసి మనకి సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ అండి, స్పాట్ రిజిస్ట్రేషన్.
అదేవిధంగా మనం ఇప్పుడు మన ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ చూసుకున్నట్లయితే మనకి హైవేకి దగ్గరలో వస్తుందండి. హైవే నుంచి మనకి ఆల్రెడీ ఇంకో కనెక్టివిటీ వచ్చేసింది కాబట్టి రూట్. అదే కాకుండా మనకి అమృత్ సాయి ఇంజనీరింగ్ కాలేజీకి కూడా మనకి నియర్ బై ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి అమరావతికి రైల్వే జోన్ ఒకటి అనౌన్స్ చేశారు కదండి. సో దానికి సంబంధించిన రైల్వే స్టేషన్ వచ్చేసి మనకి పరిటాలలో ఒక ఒక స్టేషన్ అనేది వస్తుంది. సో మనకి అమరావతి కనెక్టివిటీకి కూడా మన వెంచర్ అనేది చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ మన వెంచర్ వచ్చేసి ఇది very near to cine industrial area and very near to sports city and very near to logistic hub అండి. ఆల్రెడీ మనకి చూస్తున్నారు కదా, వెంచర్లో ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనకి రిజిస్ట్రేషన్ అనేది, ల్యాండ్ ఒకవేళ మనం తీసుకున్నా కూడా రిజిస్ట్రేషన్ అనేది ఎలాంటి లేట్ అనేది లేకుండా స్పాట్లో రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. మనకి సైజెస్ వచ్చేసి one fifty two square yard నుంచి seven twenty three square yard వరకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఎన్విరాన్మెంట్ కూడా మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మరిన్ని వివరాలు తెలుసుకోవడం కోసం క్రింద కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.